Hello నమస్తే, welcome to my channel Yatra Vlogs. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి song part three. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. విజయవాడ నందున ఇంద్రకీలాద్రిపై కనకదుర్గ రూపములో కలలులికే తల్లి, మధుర మీనాక్షివై మధురలో వెలిసావుగా, మగువలకు ముత్తైదువ భాగ్యమునిచ్చేవుగా, శంఖచక్ర గదలను త్రిశూలమును ధరించి అభయహస్తము చూపి ఆదుకునే తల్లి. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. రాక్షస గణమర్దిని ఆశ్రిత జనపాలిని మహిషాసురమర్దిని జననీ వరదాయిని, దుష్టులను దండించి శిక్షులను రక్షించి అభయాలను ప్రసి ప్రసాదించు శ్రీ దుర్గా భవాని. నవరాత్రుల ప్రభలలో నగువులు చిందించు దాసజనుల కటాక్షించు అమ్మా మీనాక్షి. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. భవానీ దీక్షభూని సేవించిన భక్తులకు కొంగు బంగారంగా నిలిచి పాలించే తల్లి. కొలుచుచున్న భక్తులకు కొండంత అండగా నిలిచి భోగభాగ్యాలను ప్రసాదించు శంకరి. పసుపు కుంకుమ పువ్వులు గాజులు మాంగళ్యం ముత్తైదువ భాగ్యమును ప్రసాదించు ఈశ్వరి. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి దుర్గా భవానీ గౌరీ నమస్తుతే. ఆది అంతరహితమైన అనంత తేజోమయి మమ్మల్ని ఆలకించి పాలించుము తల్లి. రవిచంద్రులు నీ కనులు, తారలు నీ కేశములు, వీచే పవనాలు అమ్మ శ్వాసలు, శ్రీవాణి శ్రీలక్ష్మి శ్రీ గౌరీ రూపం త్రిమూర్తుల హృదయములలో విహరించే తల్లి. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. Thanks for watching my video. మళ్ళీ ఇంకా పార్ట్ ఫోర్ కూడా ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching my video.